Welcome to NAAKADHALU VINTARA. ఈరోజు మనం telangana లో bonalu ఎందుకు జరుపుకుంటారనేది తెలుసుకుందాము. 1813లో హైదరాబాద్లో ప్లేగు వ్యాధి ప్రబలంగా ఉన్నప్పుడు హైదరాబాద్ సైన్యం ఉజ్జయినిలో మహాకాళిని ప్రార్థిస్తుంది. మా పట్టణాన్ని రక్షిస్తే మేము అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠిస్తాము అని ప్రతిజ్ఞ చేస్తారు. ఆ వ్యాధి తగ్గిపోయాక అమ్మవారిని హైదరాబాద్లో ప్రతిష్ఠించి ఈ సందర్భంగా బోనాల పండుగ ప్రారంభించారు. బోనాల పండుగ మొదలు హైదరాబాద్, సికింద్రాబాద్లోనే జరిగేది. కానీ తరువాత telangana లో అన్ని ప్రాంతాల్లో జరుపుకోవడం మొదలుపెట్టారు. ఇది సాధారణంగా ఆషాఢ మాసంలో అంటే జూలై, ఆగస్ట్ నెలల్లో జరుపుకుంటారు.
అమ్మవారికి కృతజ్ఞతగా ఒక మట్టి కుండలో బియ్యం, పాలు, బెల్లం వేసి నైవేద్యాన్ని తయారు చేస్తారు. దాన్నే బోనం అంటారు. బోనం అనగా భోజనం. ఆడవాళ్ళు తమ తలపై బోనం పెట్టుకుని డప్పుల శబ్దాల మధ్య అమ్మవారి గుడికి వెళ్తారు. బోనం, గాజులు, చీర, పసుపు, కుంకుమలతో అమ్మవారిని పూజించి దీవెనలు పొందుతారు.
బోనాల పండుగ అనగానే వేడుకలతో, శక్తితో నిండిన సంబరాలు గుర్తుకు వస్తాయి. ఈ పండుగ గోల్కొండ కోటలో మొదలయ్యి ఉజ్జయిని మహాకాళి ఆలయం సికింద్రాబాద్, పల్కంపేట్ ఎల్లమ్మ ఆలయం హైదరాబాద్ వంటి ఆలయాల్లో కొనసాగుతుంది. మహిళలు చీరలు, ఆభరణాలతో అందంగా తయారై bonalu తమ తలపై మోస్తారు. బోనాల పండుగలో పోతరాజు పాత్ర చాలా ముఖ్యమైనది. అతడిని అమ్మవారి సోదరుడిగా భావిస్తారు. కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకొని, ఎర్రధోతి ధరించి, చేతిలో కొరడాతో ఊరేగింపులో పాల్గొంటారు. ఆయన శక్తి ప్రదర్శన ప్రజలల్లో భక్తిని రెట్టింపు చేస్తుంది. కొందరు మహిళల్లో అమ్మవారి ఆవేశం వచ్చి డప్పు చప్పుడులతో నృత్యం చేస్తారు. రంగం అనే ఒక ప్రత్యేక పద్ధతిలో ఒక మహిళ అమ్మవారిని ఆవహించుకొని భవిష్యత్తును చెప్పే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఘటం అనే ఒక కాంస్యపు పాత్రను అమ్మవారి రూపంగా అలంకరించి ఆ ఘటాన్ని ఆలయం దగ్గర అమ్మవారి విగ్రహం ముందు ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తారు. చివరిగా ఆ ఘటాన్ని పూజారి తన తలపై మోసుకుంటూ ఊరేగింపుగా తీసుకువెళ్తారు. ఈ ఘటాలను నయాపూల్ వద్ద నదిలో నిమజ్జనం చేయడంతో పండుగ ముగుస్తుంది. బోనాల పండుగ అంటే కేవలం దేవతలకు నైవేద్యం పెట్టడమే కాదు. ఇది మన telangana భక్తి, సంస్కృతి, ఆత్మగౌరవానికి ప్రతీక. ఈ పండుగ మన మాతృదేవతలపై మనకున్న నమ్మకాన్ని, భక్తిని, సాంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. చివరిగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.